హాయ్ అండి, నా పేరు Satyasudha. Welcome to Satyasudha videos. ఈరోజు నేను బీరకాయ, నేతి బీరకాయ అండి, నేతి బీరకాయ పచ్చడి చేద్దాం అనుకుంటున్నాను. ఇవి నేతి బీరకాయలు అనేవి కార్తీక మాసంలో చేసుకుంటే మంచిదంటారు. ఆ కార్తీక మాసం తర్వాత పెట్టామండి. అది బీర చెట్టు, వేరే బీర చెట్టు విత్తనం అని పెడితే అదేమో నేతి బీరకాయ అయిందనమాట. సరే అని చెప్పేసి అంతకు ముందు పెట్టుకున్నా బాగుండేది, కార్తీక మాసం అంతా అందరికీ ఇచ్చి బాగా చేసుకునే వాళ్ళం అనుకున్నాను. కానీ అది కుదరలేదండి. తర్వాత చూస్తే కాయలు నేతి బీరకాయ కాయ పడ్డాయి అనమాట. అవి ఇప్పుడు కూడా కాస్తానే ఉన్నాయండి. ఇంకా ఎండాకాలం వచ్చినా కూడా కాస్తానే ఉన్నాయి బాగా. ఇంకా ఆ రోజు చట్నీ చేద్దాము, ఓట్లు ముందు రోజు అనమాట ఇది. తెల్లారి ఓట్లు కదా, చుట్టాలు వస్తామన్నారు మా ఆడపడుచు గారు, రాయల ఓటు వాళ్ళది. అక్కడి నుంచి మన ఊరు వస్తారనమాట. అందుకని తింటే పచ్చడి ఉంటుంది కదా అని ఇంకా ఆ రోజు చేస్తున్నాను. నేతి బీరకాయ పచ్చడి మాత్రం అండి భలే ఉంటుందండి, బాగుంటుంది, గుజ్జు గుజ్జుగా. ఆ పచ్చడి, ఆ బీరకాయ పచ్చడి టేస్ట్ వేరు, ఈ బీరకాయ టేస్ట్ వేరండి. చేసి చూడండి ఇప్పుడు నేతి బీరకాయలు దొరికితే కనుక ఇట్లాగా. అందులో ఇంకా ఆ కూరగాయలన్నీ కోసి వేపించుకొని కొంచెం నెయ్యి తక్కువ, నూనె తక్కువ పట్టిద్దండి నేతి బీరకాయ కాబట్టి. అవి వేపించుకున్న తర్వాత ఇట్లా రోట్లో వేసుకుని నూరుకుంటే ఇంకా టేస్ట్ వచ్చిద్దండి. మనం మిక్సీలో వేసిన దానికన్నా కూడా రోట్లో వేసి నూరుకుంటేనే బాగుంటుంది. అవి వేపించాను, చల్లారిన తర్వాతే రోట్లో నూరుకుంటున్నాను అనమాట. ఫస్ట్ పచ్చిమిరకాయలు వాటికే నూరేసాను. తర్వాత ఇట్లా చిన్నులపాయలు, కరివేపాకు, జీలకర్ర వేసి నూరి ఏటికాయ సపరేట్గా వేసుకుని ఉంటే తొందరగా మెరిగిద్ది. తర్వాత ఉల్లిపాయలు వేసాను అనమాట. ఉల్లిపాయలు వేసి, ఎందుకంటే ఉల్లిపాయలు వేసి మధ్యలో కరకర తగులుద్దండి. ఆ ఉల్లిపాయకి కూడా ఈ పచ్చడి పట్టిద్ది అనమాట. అట్లా నూరుకోవాలి. అట్లా మెత్తగా నూరుకున్న తర్వాత కొత్తిమీర అది కూడా వేసుకోవచ్చు. ఇక్కడ ఏం చేశానంటే ఇందాక చూపించాను కదా, క్యారెట్, బీట్రూట్, టమాటాలు కోసి మిక్సీలో వేసుకుని ఉంచండి. దాంట్లో పసుపు, ఉప్పు, కారం, కొంచెం చింతపండు అన్నీ వేస్తున్నాను అనమాట. మంది ఇప్పుడు అందరూ ఏబీసీ జ్యూస్ అంటారు కదా, అట్లానే మంది బీసీటీ, బీట్రూట్, క్యారెట్, టమాటా అనమాట. ఇది అదేమన్నా జ్యూస్గా తాగుతారు, ఇదేమన్నా రసంగా పెట్టుకొని తాగుతారు అనమాట.
ఊరికనే చెప్పాలండి అట్లాగా. ఇంక ఇట్లాగా ఉప్పు, కారము, చింతపండు చింతపండు కొంచెం వేసుకుంటే బాగుంటుంది. నేను మా ఊళ్ళో కాపిస్తున్నారండి కాయలు, ఇది టమాటా తోటేసి, అందుకని చెప్పి కొంచెం పులుపు ఎక్కువగానే ఉంది, ఎక్కువే కోసానండి. అందుకని చెప్పి కొంచెం ఒక రబ్బ ఎక్స్ట్రానే వేసాను. తర్వాత దాన్ని మిక్సీ పట్టుకొచ్చాను. చూడండి ఇది కలర్ కలర్ఫుల్గా ఉంది కదా, అందుకని చెప్పేసి చూపిస్తున్నాను. బాగా ఎర్రగా ఉన్నాయి బీట్రూట్లు వేయటం వల్ల కలర్ వచ్చింది అనమాట. మనకి క్యారెట్ రసం విడిగా పెట్టుకున్నా కూడా బీట్రూట్ పలుపు ఉంటుంది కదా, అది వేసుకున్నా కూడా కలర్ఫుల్గా ఉంటాయి అన్నమాట. ఇంకా మిక్సీ జార్లో నుంచి నీళ్ళు దీంట్లో పోసేసుకోవాలి. శుభ్రంగా ఆ మిక్సీలో ఉన్నదంతా వచ్చేసిద్ది. పలుపు మొత్తం వేసుకొని తర్వాత జార్లో నీళ్ళు పోసుకొని దీంట్లో పోసుకుంటే సరిపోయింది. ఇంకా కొంచెం కొత్తిమీర కరివేపాకు కూడా దాంట్లోనే వేసేసానండి. మొత్తం దాంట్లోనే వేసి కాగనిచ్చి కాగింది ఇది. ఆ కాగిన తర్వాత ఎలా కాగిందంటే కరే మనకు అర్థమైపోయింది కదా, అది ఊరక రెండు పొంగులు వస్తే సరిపోయిద్దండి. ఎందుకంటే మన పలుపే కదా అదంతా, సరిపోయిద్ది, పర్వాలేదు. ఇంక తర్వాత మనం దాన్ని తిరగమాత పెట్టుకోవాలన్నమాట. నూనె వేసుకున్నానండి, వేరే బాండీ అది అనమాట. దాంట్లో పెట్టుకొని దాంట్లో మేము పొట్టుపప్పే వాడుతున్నామండి, మాకు పండినవి పొట్టుపప్పు, అవే తిరగమాతలో కూడా వాడుతున్నాను అనమాట.
ఉమ్.
ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసుకున్నాను.
ఉమ్.
పచ్చెనపప్పు అయ్యేం వేయలేదండి, కొంచెం మినప్పప్పే వేసాను.
పూజ పూజ అని చెప్తున్నారు.
తర్వాత ఉల్లిపాయ ముక్కలు ఇందాక కోసి ఉంచాను కదా, కొన్ని ఏమన్నా పచ్చట్లో వేసాను, కొన్ని ఏమన్నా ఈ రసంలో వేద్దామని.
ఉమ్. ఉమ్.
ఈ రసంలో కూడా బాగుంటుందండి ఉల్లిపాయ, ఉల్లిపాయ బాగుంటుంది.
ఉమ్. వాళ్ళు ఎప్పుడు వెళ్తే మనకి మనం పూజ చేసుకున్నామా లేదా?
నచ్చిన వాళ్ళు వేసుకోండి, నచ్చకపోతే వదిలేయండి, ఏం ప్రాబ్లం లేదు. తర్వాత దాంట్లో పసుపు, ఉల్లిపాయలు వేగే పనిలే, బాగా ఫ్రైలు అట్లా ఏం అవసరం లేదు, కొంచెం మగ్గితే సరిపోయిద్ది.
ఉమ్.
ఆ తర్వాత ఇందాక మనం కా దాన్ని మరిగించాం కదా ఇందాక పలుపుని, ఆ పలుపు దీంట్లో వడపోసుకోవాలన్నమాట ఈ పెద్ద స్ట్రైనర్లో.
ఉమ్. సరే.
ఆ పలుపు అంతా పక్కకు తీసేసేయాలి, ఇంకా మొత్తం నీళ్ళే మిగులుతాయి అన్నమాట. దాంట్లో కొంచెం నేను రసం పొడి వేస్తున్నానండి. రసం పొడి, కొంచెం కొబ్బరి, అంతే కొబ్బరి, అల్లం, చిన్నులపాయి కొంచెం కొట్టేసానండి అంతే. ఆ రోజు నా దగ్గర నేను ఎప్పటికప్పుడే కొట్టేస్తాను అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకోవటాలు అట్లా ఏమి ఉండవు, నాకెందుకో అది నచ్చదండి ఆ వాసన ఎక్కువ రోజులు ఉంటే, అందుకని ఇట్లా పెట్టుకొని వేసుకుంటాను అనమాట. మర్చిపోయానండి, ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు వాళ్ళందరికి కూడా మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నానండి. అంతేనండి, ఈ వీడియో నచ్చిందా? బాయ్ అండి. నచ్చిందా నచ్చలేదు కొంచెం కామెంట్ కూడా పెట్టండి, కొంచెం కామెంట్లు పెట్టండి. బాయ్ అండి.